హాయ్ అండి. Welcome to our channel. నేను మీ అపర్ణ తెలుగమ్మాయి. ఇంకా సప్త శనివార వ్రతం అన్నది నేనైతే చేసుకుంటున్నాను కదండీ. సో, ఆ వీడియో అయితే ఈ వీడియో అండి. ఫస్ట్ అయితే స్వామివారికి అయితే పిండి ప్రమిదలు అయితే చేస్తున్నానండి. స్వామివారికి పిండి ప్రమిదలు అయితే చాలా ఇష్టం అనమాట అండి. మెయిన్ ఈ పూజలో పిండి ప్రమిదలు అంటే ఇంపార్టెంట్ అనమాట అండి. అది తయారు చేసుకునే విధానం ఎలా అంటే, అందులో ఆవు నెయ్యి పిండి ఉంటుంది కదండీ మనకి, బియ్యపు పిండిలో ఆవు నెయ్యి, బెల్లం, ఆవు పాలుతో అయితే కలుపుకొని ప్రమిదల కింద చేసుకోవాలండి. ఆ ప్రమిదల్లో ఏడేసి వత్తులు వేసుకోవాలండి. 7 ప్రమిదల కింద చేసుకోవాలండి. అవి కాకుండా ఇంకో 2 దీపకుందల్లో అయితే మనం దీపారాధన అయితే చేసుకోవాలండి. స్వామివారికి ఇంకా ఇష్టమైన నైవేద్యాలు ఏంటంటే, స్వామివారికి నల్ల నువ్వులుండలు కూడా అంటే చాలా ఇష్టం అండి. నల్ల ద్రాక్ష పళ్ళు ఉంటాయి కదండీ! నల్ల ద్రాక్ష పళ్ళు, చలివిడి, వడపప్పు, పానకం కూడా స్వామివారికి అయితే చాలా ఇష్టం అండి. ఇంకా నేనైతే తులసి దళాలతో అయితే స్వామివారికి తులసిమాల అయితే వేశానండి. తులసిమాల కూడా వేసుకోండి. స్వామివారికి తులసిమాల అంటే చాలా ఇష్టం. కనీసం మీకు తులసి దళాలు దొరకట్లేదు అనుకున్న వాళ్ళు కనీసం ఒక 2, 3 అన్నా ఎక్కడ దుక్కున తులసి దళాలు అయితే స్వామివారికి అయితే పెట్టుకోండి. ఇంకా విఘ్నేశ్వరుని కూడా అయితే చేసుకోవాలండి. పీట మీద ఏదైనా యెల్లో కలర్ క్లాత్ అయితే వేసుకోండి. దాని కింద అయితే పద్మ ముగ్గు అయితే వేసుకొని, నేనైతే బియ్యం మీద అయితే స్వామివారిని అయితే పెట్టలేదండి. నాకు తెలిసినంతట్లో నేనైతే ఇలా చేసుకున్నానండి. కొన్ని వీడియోస్ యూట్యూబ్‌లో కూడా చూశాను. తెలియని వాళ్ళని కూడా అడిగాను. ఇంకా చూసారు కదా! ఇలా ఈ విధంగా అయితే స్వామివారిని అయితే డెకరేషన్ చేశానండి. ముందు విఘ్నేశ్వరుడికి అయితే పూజ చేసుకోవాలి. ఇంకా ఈ పిండి ప్రమిదలను అయితే నేనైతే ఆవుకైతే పెడుతున్నాను. కొద్దిగా అయితే మా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరం అయితే ప్రసాదం కింద అయితే తీసుకుంటున్నామండి. మిగిలినవి ఉంటాయి కదా, అవి అయితే ఇంటి దగ్గరికి వచ్చే ఆవులకైతే మేమైతే పెడుతున్నామండి. కుదిరితే మీరు ఒక ఇద్దరికన్నా భోజనం అయితే పెట్టుకోండి. ఈ పూజ చేసిన రోజునాడైతే అలా చేసుకోవడం వల్ల చాలా మంచిదన్నమాట. ఇంకా ఈవినింగ్ అయితే పిండి ప్రమిదలు అవసరం లేదు, కానీ 2 దీపారాధన కుందల్లో అయితే మళ్ళీ దీపారాధన చేసుకుని ఏదో ఒక బెల్లం కానీ ఏదో ఒకటి కానీ నైవేద్యం కింద అయితే పెట్టుకోండి. ఇలా 7 వారాలు అయితే చేయాలండి. నేనైతే ఆవు నెయ్యితో అయితే దీపారాధన అయితే చేసుకున్నాను. నువ్వుల నూనెతో కూడా కొంతమంది అయితే చేసుకోవచ్చంట. ఇదైతే బయట అండి. తులసమ్మ దగ్గర అయితే పూజ అయితే చేసుకునే ముందు అయితే నేను మార్నింగ్ ఇలా దీపం అయితే పెట్టేసుకుని ముగ్గు అయితే వేసుకున్నాను అండి. అంటే ఇది కార్తీక మాసంలో స్టార్టింగ్ చేశాను కదా, అందుకని నేను గుమ్మం దగ్గర కూడా ముగ్గు అయితే వేసుకుని, అంటే డైలీ గుమ్మం దగ్గర ముగ్గేస్తాను అనుకోండి. అంటే దీపం అయితే కార్తీక మాసంలోనే గుమ్మం దగ్గర తులసమ్మ దగ్గర అయితే పెడతాను. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి.
డౌట్స్ ఉంటే
ఇదైతే ఇంకొక వారందండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు నేనైతే కామెంట్కి అయితే రిప్లై ఇస్తానండి. ఇదైతే రెండో వారం పూజ అండి. ఫస్ట్ వారం అప్పటికప్పుడు చేసేసుకోవడం వల్ల వీడియో కూడా సరిగ్గా చేయలేదు. కానీ రెండో వారం అయితే చాలా బాగా అయితే చేసుకున్నాను. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి.